నమస్తే, welcome to TV999 news. గతంలో ఎప్పుడూ లేని విధంగా జిల్లాలో డిస్ట్రిక్ట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ని వాతావరణ సూచనల మేరకు రాబో వర్షాలను దృష్టిలో పెట్టుకుని జిల్లా SP doctor G Janaki Sharmila IPS ఈ స్పెషల్ ఫోర్స్ ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ఈరోజు ఎస్పీ ఆదేశాల మేరకు భైంసా సబ్ డివిజన్ గడ్డన్నవాగులో డీడీఆర్ఎఫ్ బృందంకి నిపుణుల చేత రెస్క్యూ ఆపరేషన్ ట్రైనింగ్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్, ఐపీఎస్ ఇన్స్పెక్టర్లు నైలు గోపీనాథ్, మల్లేష్, డీడీఆర్ఎఫ్ ఇన్ఛార్జి ఆర్ఐ రమేష్, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, రెస్క్యూ టీం మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మోస్ట్లీ అంటే ఎక్కువ ఫ్లో అయినప్పుడు స్విమ్మింగ్ తెలిసిన వాళ్ళు కూడా ఎక్కువ చేయకూడదు. సో కానీ we have to prepare list fishermen.
ఆడ ఎవరైతే వాటర్లో పడిపోయిన వ్యక్తి ఉంటాడో అతని నుంచి ఓబిఎం వెళ్ళిపోయింది అనుకోండి, ప్రొపెల్లర్ వెళ్ళిపోయింది అనుకో, బతుకున్నట్టు చంపినట్టు అయిపోతుంది. మొత్తం అది మొత్తం కొట్టేస్తుంది. ఒక సెకండ్కి వచ్చేసి 250 టైమ్స్ రన్ అవుతుంది అది ఒక సెకండ్కి. అంత ప్రొపెల్లర్ అంత ఫాస్ట్గా తిరుగుతుంది.
క్యారీ
ఓకే, క్యారీ అనేది ఇది మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ ఉండాలి ఒక్కసారి. ఒక 6 రాండి. ఏమన్నా డౌట్ ఉందా?
ఇక్కడ నుంచి క్యారీ.
పట్టుకునే విధానం ఇక్కడ చూడండి, అందరు కూడా ఇది ఇట్లా పట్టుకోండి. అందరు 1 అన్నప్పుడు ఇక్కడ రావాలి, 2 అన్నప్పుడు ఇక్కడ రావాలి, 3 అన్నప్పుడు షోల్డర్ మీదకి రావాలి.
వంశీ వంశీ వంశీ.
అందరు లెఫ్ట్ ఇట్లా పట్టుకోండి, నేను పట్టుకున్నట్టు పట్టుకోండి. 1 2 3. ఇక నేను చూడండి, ఇట్లా పట్టుకొని పోవాలి. ఓకే, డౌన్, ఆగండి, ఆగండి, డౌన్ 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 డౌన్. ఒకేసారి ఎక్కేయద్దు, ఎందుకంటే అంతకన్నా ఎక్కువ అయితే మరి ఎట్లా సార్, మరి అక్కడనే ఉన్నారు కదా, మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏం కాదు తీసుకురావచ్చు. కాకపోతే ఏంటంటే మనం స్లోగా తీసుకురావాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం బైక్ ఉంది కదండి, మన యాక్చువల్గా మనం ఇద్దరమే పోవాలి. ఇంకోటి ఇంజూర్ అయిన వ్యక్తిని ఏం చేస్తాం, ఇంకో బైక్ మీద తీసుకురాలేము కదా, అతన్ని మధ్యలో కూర్చోబెట్టుకోవాలి, తీసుకొని రావాలి. సేమ్ ఇది కూడా అంతే. ఇది మనకు ఫుట్ పంపు, దీంతో పాటు మనకు బ్లోవర్ ఉంటుంది. ఆ బ్లోవర్ ఈ బ్లోవర్ కంపల్సరీ ఉండాలి. కాకపోతే మీది ఇది ఎలక్ట్రీషియన్ ఉంది, కరెంటుకి సంబంధించింది. బ్యాటరీ తెచ్చుకోండి. బ్యాటరీ ఏంటంటే మనకి ఇక్కడ కరెంట్ కావాలంటే కరెంటు దొరక అవైలబుల్గా ఉండదు కాబట్టి మనకు బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ తీసుకొచ్చుకోవాలి. ఇది ఫుట్ పంప్, ఇది కంపల్సరీ 100కు 1000% ఉండాలండి. ఇది లేకపోతే మాత్రము వేస్ట్. ఎందుకంటే వాటర్లో అనేది ముళ్ళు కానీ ఏదైనా గుచ్చుకుంది అనుకోండి, ఒకేసారి ప్రాబ్లం అయిపోతుంది.
ఇంకొకటి చెప్తున్నా, ఇది ఒకవేళ వాటర్లో పోయిన తర్వాత ఒకవేళ పంచర్ అయితే మొత్తం ఒకేసారి కొలాప్స్ అవుతుందా?
విధంగా మన టీడీఆర్ఎఫ్ నుండి, డిస్ట్రిక్ట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ నుండి భైంసాలో ట్రైనింగ్ ఇన్స్ట్రక్షన్ ప్రోగ్రామ్ ఇవ్వడం చేయడం జరిగింది. దీంట్లో బేసిక్గా మన ఐఆర్బి అంటే ఇన్ఫ్లేటబుల్ రబ్బర్ బోట్ ఎట్లా యూజ్ చేయాలి, ఎట్లా ఇన్ఫ్లేట్ చేయాలి, ఏమేం precautions, dos and don'ts teaching ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ అంటే ఎట్లా రెస్క్యూ చేయడానికి ఒక మాక్ ఇచ్చి చూపిస్తున్నారు. మన చాలామంది స్విమ్మింగ్ తెలిసే వాళ్ళు, దీంతో పాటు స్విమ్మింగ్ తెలియలేకుండా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ లాస్ట్ ఇయర్ మన భైంసాలో గడ్డెన్నవాగు కాబట్టి ఒక ఫ్లడ్ వచ్చింది ఇక్కడ. సో how to tackle situation వచ్చినప్పుడు ఎట్లా ట్యాకిల్ చేయాలి, దీని గురించి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.